ఆంటీ ఆంటీ రా ఉమా, లోనికి రా. ఏంది? అది ఏం లేదా ఆంటీ, ఏం చేస్తున్నారా అని బయటకు వచ్చాను. అలాగే మీరు కూడా ఏం చేస్తున్నారని ఇటు వచ్చా. ఏం లేవమ్మా, ఇప్పుడే అంకుల్ పోయిండు, నేను అట్లా షాయ్ బిస్కెట్ తిని ఇట్లా కూర్చున్నా. నువ్వు తిన్నావా టిఫిను? ఆంటీ తినేసాను ఆంటీ, పిల్లలతో పాటే తినేసాను. పిల్లలు వెళ్ళిరా స్కూల్కి? పిల్లలు కూడా వెళ్ళిపోయారు, ఈయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు ఆంటీ. ఏం లేదంటీ, ఊరికేనే. ఇగో చిన్న పని ఉన్నదా ఆంటీ, బయటికి పోయేసి వస్తాను, కొంచెం చూస్తుండండి. సరే మళ్ళీ పో, ఏముంది ఇక్కడనే కదా ఉంటా, చూస్తుంటా వెళ్ళు. వచ్చేసినావా ఉమా? అవునా ఆంటీ, ఆ పని అయిపోయింది, చిన్న బ్యాంక్ పని ఉంటే వెళ్ళేసి వచ్చాను, అయిపోయింది. అట్లనేసి ఇంకా వెళ్ళేసి వచ్చిన. అవు కానీ అక్కడ ఆ పక్కన ఏదో బ్యాంకు మూతపడిందంట కదా, అవా? ఏమో ఆంటీ నాకు తెలీదు. అట్లానా, కొడుకు ఏమన్నా తెలుస్తుందేమోలే, కొడుకు వచ్చినాక చెప్తాడేమోలే. ఏమో ఆంటీ నాకు తెలియదు. సరే కానీ మొన్న ఆషాఢ మాసంలో ఇది మన లలిత అమ్మవారి పారాయణం అవి చేసుకుంటాను అన్నావు కదా, మొదలుపెట్టినావా లేదా? ఇంకా స్టార్ట్ చేయలేదా ఆంటీ? అయ్యా ఇంకా స్టార్ట్ చేయలేదా? మొత్తం వెళ్ళేపోతుంది, శ్రావణం కూడా రాపోతుంది, నువ్వు ఇంకా చదవనే లేదు. లేదా ఆంటీ, మొన్నటి వరకు అమ్మ వాళ్ళు ఉండే కదా, అందుకే కుదరలేదు. అవా పర్వాలేదు తీయుమా, మానవ సేవే మాధవ సేవ, పర్వాలేదు. తల్లిదండ్రి కంటే గొప్ప, అదే గొప్ప అంటారు కదా మళ్ళా పెద్దోళ్ళు. ఏం కాదులే తీ, మంచిగా చదువుకో, నీకు టైం ఉన్నప్పుడు చదువుకో. అంతే ఆంటీ. సరే కానీ సాయంత్రము మార్కెట్ పోతున్నా, వస్తావా? ఏ మార్కెట్కి ఆంటీ? ఇంకే మార్కెట్ పోతా, పూల మార్కెటే ఉంటుంది సాయంకాలం, ఆడికే పోతా, వస్తావా మళ్ళా? వస్తాను ఆంటీ. సరే మళ్ళీ జల్దీ రెడీ అవ్వు, మళ్ళీ పిల్లలు అంటావు స్నాక్స్ అంటావు, వాళ్ళకి జల్దీ ఇంతంటే తయారు చేసి పెట్టి జల్దీ రెడీగా ఉంటే మనం పోయేసి అర్ధ గంటలోనో గంటలోనో వచ్చేద్దాం మళ్ళీ. సరే ఆంటీ. అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి ఉమా పువ్వులైతే, మంచిగా ఉన్నాయి అబ్బా. నాకైతే దేవుళ్ళు నిండుగా పెట్టుకుంటే ఎంత ఇష్టమో మళ్ళా, ఎంత తృప్తిగా ఉంటుందో. నెత్తిలోకి పెట్టకపోయినా పర్లేదు కానీ దేవుళ్ళకి మాత్రం నిండా పెట్టాలి ఉమా, అంత ఇష్టం. గురారం అయితే నాకు సాయిబాబాకి పెట్టాలంటే ఎంత ఇష్టమో.